అదే అవిశ్వాస తీర్మానం రేపు ఉంది మాది. మా పార్టీ పరంగా మేము అవిశ్వాస తీర్మానం పెట్టుకున్నాము. వాళ్ళకి ఈ మా వాళ్ళు, ఎందుకంటే మా కౌన్సిలర్లు అంతా కూడా మా పార్టీ పరంగా ఏదైనా తీర్మానాలు పెట్టినప్పుడు తీర్మానం చేస్తే ఆ తీర్మానాలు అంగీకరించడం లేదని చెప్పేసి ఒక ఆలోచన అందరూ కలిసినారు. కౌన్సిలర్లు అంతా కలుసుకొని ఒక నలుగురు పోయినారు, ఒక ఐదు మంది పోయినారు. వాషిం మళ్ళీ వాపసు వచ్చినాడు. అంటే ఇవి బాగా ఆలోచన చేయాలి. ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా చేసినప్పుడు కూడా ఆలోచన చేయాలి. మామూలుగా అధికారం ఉందంటే వస్తుంటారు, పోతుంటారు, దాని గురించి ఆలోచన చేసే పని లేదు. మనము ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలని, ట్రీట్ చేయాలనేది కూడా వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు కష్టపడిన వాళ్ళు వేరే, పార్టీలో వచ్చిన వాళ్ళంతా కూడా ఎంతసేపు ఉన్నా వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళేం గ్యారెంటీ కూడా కాదు. నీకు ఎవరైతే పని చేసినారో వాళ్ళు గ్యారెంటీ అని ఆలోచన చేయకుండా మీరు కూడా పార్టీలోకి తీసుకున్నారు, సంతోషమే కాదనిలే. అయినా ఈరోజు మేము అవిశ్వాసం తీర్మానం పెట్టుకుంటే మీ పార్టీ పరంగా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడడంలే, మళ్ళీ బీజేపీ వాళ్ళు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారో అర్థం కాలే. మళ్ళీ ప్రచారం వేసుకొని ప్రచారం చేసుకుంటా చేయడం జరుగుతూ ఉంది అనేది ఒకటి. చేసుకొని వాళ్ళ ఇష్టము. ఎందుకంటే ప్రజలు కూడా ఏదనేది కూడా ఆలోచన చేస్తారు. మీరు ఏదైతే హామీ ఇచ్చినారో ఎలక్షన్ల ముందు అది తీసుకువచ్చి పని చేయమని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. ఎందుకంటే నీకు ఆ రోజు వాళ్ళకి అదృష్టం ఉంది, గెలిచినారు, మాకు అదృష్టం లేదు, ఓడిపోయినాము. మీరు ఏదో అబద్ధాలు చెప్తే నమ్మినారు. ఆ మాటలకి ప్రజలు కూడా ఏదో కొత్త వాళ్ళు వస్తే ఏదో జరుగుతుందని చెప్పేసి ఆలోచన చేశారు, ఓటేసినారు, గెలిపించినారు. మీరు ఏదైతే హామీ ఇచ్చినారో ఏం నెరవేర్చండి. ఈ అవిశ్వాస తీర్మానం మా పార్టీ పరంగా మేము పెట్టుకుంటే మీకేం బాధపడే పని ఏం లేదు. మీరు ఏమన్నారు, 4 కోట్లు తెచ్చినామన్నారు, 4 కోట్లు ఆర్డర్ కాపీ పెట్టండి. ఇక ఫలానా మున్సిపాలిటీకి మేము మన మున్సిపాలిటీకి 4 కోట్లు డబ్బు తీసుకొచ్చామని చెప్పేసి చెప్తే బాగుంటుంది. ఊరికి 4 కోట్లు తెచ్చి మీ కౌన్సిలర్లు దానికి వ్యతిరేకంగా తీర్మానం చేయడం చెప్పేసి అనడం కాదు. మీరు ఏదైతే 4 కోట్లు తెచ్చినారో చూపియండి. కౌన్సిలర్లు కూడా తీర్మానం చేయాలని చెప్పే మాట మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా 4 కోట్లు తెచ్చినాం మున్సిపాలిటీకి అని చెప్పిస్తే ప్రజలు నమ్ముతారు అనేది నేను తెలియజేస్తాను. మా వాళ్ళు ప్రలోభ పెడతా ఉన్నారు, మా వాళ్ళు ప్రలోభ పెట్టినా పోరు. ఇది ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నారు. మా వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది, ప్రజల మీద వాళ్ళకి నమ్మకం ఉంది. ప్రజలు ఇచ్చే ఈ పదవికి వాళ్ళకి గౌరవం ఇవ్వాలి కానీ వేరే పార్టీలకు పరంగా పోయి ఏదో మాట్లాడితే వస్తారని చెప్పేసి ఆలోచన మానుకోండి. ఖచ్చితంగా మేము రేపు జరగబోయే తీర్మానంలో ఖచ్చితంగా నెగ్గుతాము. ఎందుకంటే ఎంతో కష్టపడి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పరంగా నేను నిలబడి 41 మందిని గెలిపించుకొని ఆ 41 మందిలోన ఏది ఆశించుకోకుండా ఒక వాల్మీకి ఇవ్వాలి ఆదోళన అని చెప్పేసి వాల్మీకి సీట్ ఇచ్చి ఆయన చైర్మన్ చేస్తే ఈరోజు వాళ్ళే మన కౌన్సిలర్కి వ్యతిరేకంగా ఉన్నారనేది కూడా చెప్తా ఉన్నారు కాబట్టి మీ ఇష్టం అని చెప్పేసి చెప్పినాను. అంటే నాదంటూ ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి, కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తాయి. వాళ్ళ బాధలకు వాళ్ళకు ఉంటాయి కౌన్సిలర్లకి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళు డెవలప్ చేసుకోవాలని ఉంటుంది. ఇంతవరకు డెవలప్మెంట్ ఎంత అయితే చేయగలిగినామో అంత చేసినాము. ఇంకా చేసేది ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి మున్సిపాలిటీలో. దాన్ని వాళ్ళ పరంగా పంచుకొని తీర్మానం చేసుకొని డెవలప్మెంట్ చేసేదానికి ప్రయత్నం చేసేదానికి వీళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆమె మీద వ్యతిరేకం కాదు, ఆమె వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్న ఆలోచన తప్పితేనే వేరే ఆలోచన లేదు. ఎందుకంటే ఆమె కూడా ఎన్నో రకాలుగా డబ్బుకు అమ్ముడుపోయినారు కౌన్సిలర్ అని చెప్పేసి అనింది. ఆమె చేతి నుంచి ఏం డబ్బులు ఎవరికి ఇలే. ఏదున్నా కూడా అలాంటి వ్యక్తులు మా కౌన్సిలర్లు ఎవరు లేరు. 1.5 లక్షలు తీసుకున్నారు, 2 లక్షలు తీసుకున్నారు అంటే ఎవరు ఇచ్చారు? అనవసరంగా మాట్లాడి ఏదైనా పరువు నష్టం వేసినప్పుడు వాళ్ళే ఇబ్బంది పడతారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మా పార్టీ పరంగా మేము పెట్టినా మీరు ఎవరు బాధపడే పని ఏం లేదు. దీంట్లో పాపం అనురాధ కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు.
ఇంకోటి ఏమంటే ముఖ్యంగా సాక్షాత్ ఎమ్మెల్యేనే కౌన్సిలర్లు 1 లక్ష 2 లక్షలకు అమ్ముడు పోతున్నారు. ప్రజలే ప్రతి ఇంటి నుండి 50 రూపాయలు వేసుకొని.
ఇప్పుడు నీవు ఏ విధంగా చేస్తావో ప్రజలు తెలిసిపోయినారు. నువ్వు అమ్ముడు పోయేది వాళ్ళు ఏదన్నా ఉండలే. నువ్వు ఏ విధంగా నువ్వు జరుగుతూ ఉంది ఆదోనిలోన రిజిస్టర్ ఆఫీసు, కాంట్రాక్టర్లు, ఎన్ఏలు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఉసుక, గరుసు, కోడిగుడ్లు, ఇన్ని రకాలుగా ఈరోజు ఏం జరుగుతుందని తెలుస్తుంది కదా. మరి ఇవన్నీ కూడా ప్రజలు తెలియకుండా ఉంది అంటే అన్ని తెలిసి ప్రజలు కూడా ఊరికే ఉన్నారు. ఎందుకంటే టైం రాని చెప్పేసి ఊరికే ఉన్నారు. ముందు మనము ఒక ఏళ్ళు ఇట్లా చూపించారు, 3 ఏళ్ళు మనకు చూపిస్తూ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఏదున్నా కూడా మీరు మాట్లాడేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కానీ మా పార్టీ హయాంలో కానీ మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీనాక్షి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడు ఏది ఏమీ లే. ఎవరిని కూడా మేము ఇబ్బంది పెట్టలే, ఎవరిని కూడా ఆశించలే. మేము పెట్టినామేమో ఏం చేయాలని చెప్పేసి ఆలోచించాను. ఆయన మీనాక్షి నాయుడు వరకు ఏదైతే చేయగలిగినాడు చేయనాడు. నేను నా విషయం గొప్పగా చెప్పుకుంటా ఉన్నాను. మెడికల్ కాలేజ్ చేసాం, బైపాస్ చేసాం, డిగ్రీ కాలేజ్ చేసామని చెప్పేసి. ఈరోజు ఈద్గా కూడా పడిపోయిందని ఏదో కట్టేయాలని ప్రయత్నం చేసి టెండర్ పిలిచాం. షాదీఖానా ఆ రోజు మా ఎంపీగా రేణుకా ఉంది కాబట్టి కోటి రూపాయలు ఇచ్చింది, ఇంకా కోటి రూపాయలు కావాలి దానికి. దీని మీద దృష్టి పెట్టాలి కానీ అనవసరంగా ఉత్త ఊరికే మాటలు చెప్పుకుంటూ పోతే జనం వినే పరిస్థితిలో లేరు, నమ్మే పరిస్థితిలో లేరు. ఆల్రెడీగా ఏమి సినిమా అయిపోతా ఉంది, ప్రాబ్లం లేదు. ఏం నేను చెప్పేది ఒకటే, కష్టపడిన వాళ్ళు ఎవరు? బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు కష్టపడినారు కాబట్టి నీవు గెలవగలిగినావు ఇక్కడ. ఏదున్నా కూడా నాకు రావాల్సిన 73,000, 74,000 పోయినసారి ఎన్ని పడినాయి, ఈసారి 71,000 పడినాయి. నాకు ప్రాబ్లం ఏం లేదు. నాకు నాకు జనాలు నాకు ఓట్లు వేసినారు, నాకు నా మీద నమ్మకం ఉన్న వాళ్ళంతా ఓట్లు వేసినారు. మీ మూడు పార్టీలు కలిసినప్పుడు నేను గెలిచిండొచ్చు కాదనిలే. నువ్వేం చేయాలని చెప్పేసి ఆలోచన చేసుకో. కానీ నువ్వు ఊరికి అనవసరమైనటువంటి తలదూర్చుకొని ఏదో చేసుకుంటూ పోతే అవి నీకే ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి కూడా. ఎందుకంటే నాలాంటి వాడినే, ఇంత చేసిన వాడినే, మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి కొత్త వ్యక్తిని కావాలనుకున్నారనేది ఆలోచనతోనే కొత్త వ్యక్తిని గెలిపించుకున్నారు. కానీ లేకపోతే నువ్వు 20 రోజులకు వచ్చి గెలిచేది ఏముంది? అదే మీనాక్షి నాయుడు లేకపోతే, అదే జనసేన పార్టీ వాళ్ళు లేకపోతే, అదే బీజేపీ వాళ్ళు లేకపోతే, అదే ఆర్ఎస్ఎస్ లేకపోతే గెలుస్తుంటారు మీరు. నా మీద అబద్ధాలు వేసినారు, ఇంతవరకు నిరూపించుకోలేదు మీరు. ఏం మనం చేసే తప్పుడు పనులు చేయము. ఏదైనా ఉన్నా సాయం చేసే మనసు మాకు ఇచ్చినాడు, ఏదన్నా ఉన్నా డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాడు కాబట్టి ఇంతవరకు చేయగలుగుకుంటూ వచ్చాం. రాజశేఖర రెడ్డి హయాంలో చేసినాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినాం. గట్టిగా చెప్పుకుంటా ఉన్నాను, ఎలాంటి సమస్య లేదు. ఏదన్నా రేపు అవిశ్వాస తీర్మానం ఎలాంటి సమస్య లేకుండా జరిగిపోతుంది అనేది కూడా నేను మా వాళ్ళని నమ్ముతా ఉన్నాను.